ఆనాడు ఈ ఇదే సభలో జరిగిన చర్చలో చంద్రశేఖరరావు గారు ఏ విధంగా సభను తప్పుదో పట్టిస్తుండు ఏ విధంగా ప్రజల్ని మభ్యపెడుతుండు ఏ రకంగా కాంగ్రెస్ పార్టీ ఆ రోజు నేను తెలుగుదేశంలో ఉన్నా నేను స్పష్టంగా చెప్పిన ఆ రోజు రికార్డులు తీయండి అధ్యక్ష మీరు సభను వాయిదాయండి అవసరమైతే ఆ రికార్డులు తీద్దాం నేను ఆ రోజు చెప్పిన సోనియా గాంధీ గారి దయ వల్ల జయపాల్ రెడ్డి గారి కృషి వల్ల తెలంగాణ రాష్ట్రానికి ఈ విద్యుత్ సంక్షోభం నుంచి గట్టెక్కింది నేను తెలుగుదేశం ఎమ్మెల్యే ఉన్నా వాస్తవాలను చెప్పాలి అని చెప్పి అక్కడ నుంచి నేను తెలుగుదేశం ఎమ్మెల్యే సభలో మాట్లాడితే ఈ సభ్యుడు వాళ్ళని పొగడతాడా మార్షల్స్ని బట్టి ఈడ్చి బయట పడేయని నన్ను ఈడ్చి బయట పడేపిచ్చిండ అధ్యక్ష ఈరోజు మీ ద్వారా తెలంగాణ సమాజానికి ఈరోజు నేను చెప్పదలుచుకున్న అధ్యక్ష ఆ రకంగా తెలంగాణ రాష్ట్రాన్ని విద్యుత్ సంక్షోభం నుంచి ఆనాడు జయపాల్ రెడ్డి గారు సోనియా గాంధీ గారు మన్మోహన్ సింగ్ గారు కాపాడినరు ఆ తర్వాత ఉమ్మడి రాష్ట్రంలో తీసుకున్న నిర్ణయాల వల్ల భూపాలపల్లిలో ఉన్న పన్నెండు వందల మెగావాట్లు కానీ ఇతర ప్రాంతాలలో ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో ప్రారంభించిన పవర్ ప్రాజెక్టులు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఉత్పత్తిలోకి వచ్చినాయి కాబట్టి అడిషనల్ పవర్ మొత్తం మనకు యాడ్ అవ్వడం వల్ల తెలంగాణలో విద్యుత్ సంక్షోభాన్ని నుంచి మనం బయటపడ్డాం అధ్యక్ష ఇయాలనే సూటిగా సవాలు విసురుతున్నా ఆనాడు ఏడు వేల చిల్లర మెగావాట్లు ఉంటే మేము పంతొమ్మిది వేల చిల్లరకి తీసుకెళ్ళినామని ఎవరు అధ్యక్ష వీళ్ళ తాతలేమన్నా ఉత్పత్తి చేసిరా వీళ్ళు ఏమైనా చేసిరా సోలార్ పవర్ ప్రాజెక్టులో ఐదు వేల ఆరు వందల మెగావాట్లు రోజు చెప్పుకుంటున్నారు కదా ప్రైవేట్ పెట్టుబడులు ప్రైవేట్ వాళ్ళు తీసుకొచ్చి పెట్టింది అధ్యక్ష రాష్ట్ర ప్రభుత్వానికి అనాపయస సంబంధం లేదు పది సంవత్సరాలు వీళ్ళ ఏలుబడిలో సోలార్ పవర్ ఓన్లీ వన్ మెగావాట్ అధ్యక్ష సిగ్గు లేకుండా ఇంకా కూడా మేము విద్యుత్తును ఉత్పత్తి చేసినామని అబద్ధాలు చెప్పి సభను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నారు అధ్యక్ష అదేవిధంగా అధ్యక్ష ఇవాళ బిహెచ్ఎల్కు మేము నామినేషన్ పేజ్ మీద ఇచ్చినాం గవర్నమెంట్ టు గవర్నమెంట్ ఇస్తే కమిషన్లు వస్తాయా ఇది పద్ధతేనా మీరు ఎక్కడ గండి కొట్టిర్రు ఎక్కడ బొక్కిండ్రు ఎక్కడ మెక్కిండ్రు మాకు తెలియదు అనుకుంటురా అధ్యక్ష మేమేం చదువుకోకుండానే వీడికి వచ్చినామనుకుంటురా అధ్యక్ష బిహెచ్ఎల్కు ఉన్న కెపాసిటీ ఎలక్ట్రో మెకానికల్ ఎక్విప్మెంట్ ఉత్పత్తి చేసే సామర్థ్యమే ఉంది బీహెచ్ఎల్కు సివిల్ బ్యాలెన్స్ ఆఫ్ ప్లాంట్ వర్క్ అంటారు అంటే సంస్థ ఒక విద్యుత్ ఉత్పత్తి చేయాలంటే బ్రాయిలర్సు మెకానికల్ ఎక్విప్మెంటే కాదు అధ్యక్ష సివిల్ వర్క్లు ఉంటాయి సివిల్ వర్క్లు అంటే ప్లాంట్ను ప్రిపేర్ చేయడం కానీ తెచ్చిన మిషన్లు ఫిట్ చేయడం కానీ దాని కాంపౌండ్ కానీ దాని రూఫ్ కానీ సరే అక్కడ ఉండే ఎంప్లాయీస్ క్వార్టర్స్ కానీ ఇవన్నీ సో ఎప్పుడు కూడా ఈ దేశంలో ఉమ్మడి రాష్ట్రంలో ఏదైనా పవర్ ప్రాజెక్టు నిర్మాణానికి ఎలక్ట్రో మెకానికల్ ఎక్విప్మెంట్ సంబంధించిన ఉత్పత్తి కానీ లేకపోతే సరఫరా కానీ బిహెచ్ఎల్కి ఇస్తారు లేకపోతే బీహెచ్ఏ లాంటి సంస్థలకు ఇస్తారు మిగతా సివిల్ వర్క్లు మొత్తం ిఓపీ బ్యాలెన్స్ ఆఫ్ ప్లాంట్ వర్క్ అంటారు అవి మిగతా కాంట్రాక్టర్లకు ఇస్తారు వీళ్ళిద్దరు సమన్వయం చేసుకొని విద్యుత్ శాఖ అధికారులు ఇంజనీర్ల పర్యవేక్షణలో సివిల్ వర్కులు చేసే కంపెనీ సివిల్ వర్కులు చేస్తుంది ఎలక్ట్రో మెకానికల్ ఎక్విప్మెంట్ చేసే పని చేస్తారు ఆ రెండింటిని కలిపి ప్రాజెక్టులు నిర్మిస్తారు అధ్యక్ష ఇప్పటివరకు దేశంలో జరిగింది కానీ తెలివితేటలు గల్లో ఎట్లయితే కొట్టేయాలనో వాళ్ళు వీళ్ళు తెలివితేటలన్నీ ప్రదర్శించి జీ టూ జీ బిహెచ్ఎల్కి ఇస్తున్నాం అనే నెపం మీద ఏదైతే అంచనాల రేట్ల ప్రకారం వీళ్ళు డైరెక్ట్గా బిహెచ్ఎల్కి ఇచ్చారు అధ్యక్ష బీహెచ్ఎల్ కు నాలుగు వేల మెగావాట్లు దాదాపు ఇరవై తొమ్మిది వేల చిల్లర కోట్లు నేను సబ్జెక్టు కరెక్షన్ నేను రికార్డు మళ్ళీ తీసుకొని చెప్తాను అధ్యక్ష ఆనాడు ఒప్పందం చేశారు బిహెచ్ఎల్ నుంచి వీళ్ళ బినామీలు వీళ్ళ బంధువులు వీళ్ళ కావాల్చినోళ్ళు సివిల్ వర్కులు మొత్తం మళ్ళీ బీహెచ్ఎల్ నుంచి వాళ్ళ కాంట్రాక్ట్ ఇచ్చారు అధ్యక్ష ఈరోజు విచారణకు ఇస్తే ఎందుకు గుండెలు బాదుకుంటారు అధ్యక్ష ఉన్నదంతా బీహెచ్ఏల్కి అయితే కేంద్ర ప్రభుత్వము ప్రసంగ సంస్థకే ఇచ్చినప్పుడు బాధ ఎందుకు పడుతున్నారు అధ్యక్ష కోర్టుకెందుకు పోయిన్రు విచారణ జరగద్దని ఎందుకు అంటుర్రు ఎందుకు పేపర్లు పెడుతురు ఈరోజు బిహెచ్ఎల్ నుంచి సివిల్ వర్క్లు మొత్తము ప్రైవేట్ కాంట్రాక్టర్లకు వీళ్ళ బినామీలకు ఇచ్చిండ్రు వేల కోట్ల రూపాయలు ఒప్పందాలు జరిగినాయి అందులో ఫ్రాడ్ జరిగింది చివరికి సరఫరా చేసే కాడ నుంచి ఇసుక కాడ నుంచి వాచ్మెన్ల కాడ నుంచి వాళ్ళ పార్టీ నాయకులకు పార్టీ ఫిరాయించిన మాజీ ఎమ్మెల్యేలకు అప్పచెప్తే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అక్కడికి వెళ్లి యాదాద్రి పవర్ ప్లాంట్ విజిట్ చేసి దోపిడీ ఏ విధంగా జరుగుతుందో ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తిని బెదిరించి లేకపోతే అతనికి ఆ ఒప్పందాల పనులు అప్పచెప్పి ఏ రకంగా వీళ్ళు దోపిడీకి పాల్పడ్డారో ఈ రోజు విచారణలో బయటకు వస్తుందని చెప్పి ఈ రోజు ఊకదంపుడు ఉపన్యాసాలు ఇచ్చి ప్రజల్ని పెట్టే ప్రయత్నం చేస్తారు అధ్యక్ష అదే విధంగా అధ్యక్ష మేము మీకు ఒక ఇక్కడ ఒక ఇది నేను చెప్పదలుచుకున్నాను అధ్యక్ష